రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ జన్మదినాన్ని పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు ఇనుగాల శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పుల్ల రామకృష్ణ, అనిల్లు హాజరై కార్యకర్తల్లో జోష్ నింపారు. ఈ సందర్భంగా ఇనుగాల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర అభివృద్ధితో పాటు హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా నిరంతరం పనిచేస్తున్న పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి మంత్రి పొన్నం ప్రభాకర్ అని పేర్కొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, స్వామివారి ఆశీస్సులు మంత్రిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడడంలో భగవంతుడు వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, గ్రామస్తులు మంత్రికి పెద్ద ఎత్తున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు ఇనుగాల శ్రీనివాసరెడ్డి, సింగిల్ విండో డైరెక్టర్ కూతురు రవీందర్ రెడ్డి, పార్టీ మండల ఉపాధ్యక్షులు ఠాగూర్ నరేందర్ సింగ్, మైనార్టీ సెల్ మండల అధ్యక్షుడు మొహమ్మద్ షాబుద్దీన్, గ్రామశాఖ ఉపాధ్యక్షులు కొక్కిస శ్రీనివాస్, యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు ఠాగూర్ రాణా ప్రతాప్ సింగ్, గ్రామ బీసీ సెల్ అధ్యక్షులు పిల్లి కొమరయ్య, మైనార్టీ సెల్ అధ్యక్షుడు కాసిం, కాంగ్రెస్ నాయకులు బోయిని వంశీకృష్ణ, ఠాగూర్ దిలీప్ సింగ్, యూత్ నాయకులు వరకోలు సంతోష్, గొట్టె రఘుబాబు, బోయిని ప్రశాంత్, గుల్లరాజు, నార్లాపురం మల్లేశం, ధర్మేందర్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
పాలన! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! జై పొన్నం! జై పొన్నం! జై పొన్నం! జై పొన్నం! Long live, long live! Long live, long live! Long live, long live! జై పొన్నం! జై పొన్నం!
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! జై పొన్నం! జై పొన్నం! జై పొన్నం! జై పొన్నం! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! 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 కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మా ప్రియతమ నాయకుడు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి, రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ అన్న గారి 58వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఉదయం 8 గంటలకు సుందరగిరి దేవస్థానంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తదుపరి కార్యక్రమం నవాబుపేటలో 9:30 గంటలకు కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో నవాబుపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ లీడర్లు, అభిమానులు, అదేవిధంగా ముఖ్య అతిథిగా మా అన్నగారు రామకృష్ణ అన్న, అనిల్ అన్నగారు రావడం జరిగినది. ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ గత 18 నెలలుగా పొన్నం ప్రభాకర్ అన్న నవాబుపేటకు మంజూరు చేసిన నిధుల గురించి, జరిగిన పనుల గురించి చర్చించుకోవడం జరిగింది. ఇంకా రాబో రోజులలో చేయవలసిన పనులు కూడా మేము మళ్ళీ గుర్తు చేసుకోవడం జరిగింది. ఈ వారం రోజుల క్రితమే మంచినీటి ఎద్దడిని గ్రహించిన అన్నగారు 20 లక్షలు నల్లబావి నుంచి ఊళ్ళోకి పైప్ లైన్ కోసం మంజూరు చేయించినారు. దాని టెండర్ కూడా కంప్లీట్ అయింది. రేపు ఎల్లుండి వర్క్ కూడా మొదలు పెడతారు. అది ఇంతమంది సమక్షంలో చెప్పుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో సంవత్సరాలుగా, గత గడిచిన 9-10 సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉన్న నల్లబావి మళ్ళీ ఉపయోగంలోకి వస్తుందని గ్రామస్తులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆ ఆనందం మాకు కూడా చాలా తృప్తినిస్తుంది. పొన్నం ప్రభాకర్ అన్న గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో ఉండి మాకు, మా నియోజకవర్గానికి, మా గ్రామానికి చాలా రకాల సహాయ సహకారాలు, పనులు చేయాలని నిండు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. జై పొన్నం, జై పొన్నం, హ్యాపీ బర్త్డే ప్రభాకర్ అన్న.
నమస్కారం అండి. ఈ గ్రామంకు మనం గతంలో ఎన్నికలప్పుడు వచ్చినప్పుడు మనము ఒకటే మాట అనుకున్నాము, అన్నగారు గెలిచినట్టయితే మనకు అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ జరుగుతుంది అని చెప్పి చెప్పినాం. అదేవిధంగా అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ ఈ గ్రామం దూసుకుపోతూ ఉంది. రెండోది, మనం ఒక ఓట్లేసి ఒక నాయకుడిని ఎన్నుకుంటూ ఉన్నాం. ఆ రోజు కూడా మనం చాలామంది ఇదే ప్లేస్లో నిలబడి ఒకటి అనుకున్నాం, మనం ఓట్లేసి తెచ్చుకునేది ఎమ్మెల్యే గారిని కాదు, మంత్రి గారిని అని. ఎందుకంటే ఈ నియోజకవర్గం ఏర్పడ్డప్పటి నుండి గతంలో ఎవరు కూడా మంత్రి కాలేదు. కానీ మీరు ఈసారి వేసే ఓట్లు, ఈ ఓటు ఒక ఎమ్మెల్యే గారినే కాదు, ఈ ప్రాంతానికి ఒక మంత్రి గారిని తీసుకొస్తుంది. మంత్రి గారే వస్తున్నారు, మనకు అద్భుతమైన డెవలప్మెంట్ జరుగుతుంది అన్నాం. అన్న ప్రకారంగా మన మంత్రి గారు అద్భుతమైన డెవలప్మెంట్తో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇదే విధంగా పలు కార్యక్రమాలు కూడా రాబోయే ఇంకా 3 సంవత్సరాల లోపల అద్భుతమైన కార్యాచరణ ఉన్నది. ఆ కార్యాచరణ కూడా దినదిన అభివృద్ధికి నోచుకునే అదృష్టమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. మీరు ఇదే విధమైన సహకారాన్ని అందించుకుంటా మన కార్యకర్తలందరూ కలిసిమెలిసి ఉండి మన గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. Thank you very much.